నా ఎంట పడుకుంటా ఎన్నో కేసులకు పోలీస్ స్టేషన్లు తీసుకుపోతున్నావు, స్టేషన్ బెయిల్ల మీద ఇది న్యాయమే అని చెప్పి నన్ను వదిలేస్తుర్రు. కానీ నిన్ను వదలము. నీకు రేపేమైనా అన్యాయం జరిగిందనుకో, నీ జిల్లా అధ్యక్షుడు కైలాస్ శ్రీనివాస్ రాడు, నా జిల్లా అధ్యక్షుడు వంద మంది కార్యకర్తలను పెట్టుకొని వచ్చిండు. నీ ఎంపీ సురేష్ షెట్కార్ నీకు రాడు, నా ఎంపీ ఢిల్లీకి వెళ్ళి నా కొరకు వచ్చిండు, దళితుల మీద దౌర్జన్యం జరిగిందని చెప్పి. నీ మాజీ ఎమ్మెల్యే, నీ మంత్రులు రారు, నీ సీతక్క రాదు, అరుణత అరుణత వచ్చింది మాకు, నీ సీతక్క ఇన్ఛార్జి మినిస్టర్ రారు, మా స్థానిక నాయకుడు నీ తోటి వాళ్ళు ఎవరు ఉన్నా నీ అందు అందుకు నీకు అందుబాటులో ఉండరు. కానీ మా స్థానిక నాయకులు బాణాల లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి మండల నాయకులు వచ్చారు. మా జిల్లా జనరల్ సెక్రటరీ గారు మొన్న అన్యాయం చూడలేక అత్యవసర పని అయిన పాప బ్లడ్ టెస్ట్ ఉండే హాస్పిటల్లో పాలయ్యారు పాపం. అయినా అక్కడ వేరేటోళ్ళని పంపించి ఆగమేఘాల మీద శివనగర్ దాకా వస్తే ఇక్కడ నుంచి పోలీస్ పహారాల. నేను చిన్న దళితుణ్ణి, చిన్న నాయకుణ్ణి, నేను ఆషామాషి వ్యక్తినే, కానీ నా మీద ఐదు మంది పోలీసు వాళ్ళు తీసుకుపోయినా నాడ పడేస్తే పడిపోయేటోని నేను. నాకు వంద మంది పోలీసు వాళ్ళని పెట్టినావు, భాష సినిమాలో పోలీసు వాళ్ళని పెట్టినట్టు సార్. ఆ డిపా ఆ బిల్డింగ్ మీద నలుగురు పోలీసు వాళ్ళని పెట్టిండు, ఆ బిల్డింగ్ మీద నలుగురు పోలీసు వాళ్ళు, ఆ బిల్డింగ్ మీద నలుగురు పోలీసు వాళ్ళు, ఐదు జీబులు, ఐదు కిలోమీటర్ల దూరం పోలీస్ పహారాల. అయినా నా కార్యకర్త, నా యూతులు, నా తమ్ముళ్ళు, నా ఎల్ మల్ మల్కాపురం గ్రామస్తులు అందరూ ఏదో విధంగా ఆపాలి, ఆపితే కనికరం వచ్చి వాపసు పోతారేమో అని చూసిర్రు. ట్రాన్స్ఫార్మర్ వేల్చేసిర్రు, కరెంటు తీసేసిర్రు. అయినా వాళ్ళు కక్ష సాధింపు ఏఈలకు డీలకు డాగేసిర్రు. బిడ్డ నీకు పోగంతకొచ్చింది, ఇది మేం చెప్తలేం మదన్ మోహన్, ప్రజలే ప్రజలకు తెలిసిపోయింది. ఇది నా మీద దాడి కాదు, దళితుల మీద దాడి చేస్తున్నావు నువ్వు. ప్రతిపక్షంలో ఉన్నాం కనుకనే నిన్ను ఎదురు ఎదిరించేటోళ్ళు లేకనే నీ ఇష్టం వచ్చిన రాజకీయం చేసుకుంటా మమ్మల్ని నీ పిఏలతో ఉసిగొలుపుకుంటా మమ్మల్ని ఒక నా బండి నడవనియరు సార్. నన్ను రోడ్లో ఎటు పోతాడు నా మీద అబ్జర్వేషన్ పెట్టుకుంటూ పోతారు. బీబీ పాటిల్ గారు ఎలక్షన్లో నేను నరకం అనుభవించిన రాత్రి బవళ్ళు నా వెనక ఎప్పటికీ నేను ఒక కార్లో ఉంటే నా కారు వెనక రెండు బైక్లు వేసి పంపించాలి. నేను ఆల్రెడీ కార్ ఆడ చేంజ్ చేసి వేరే కార్లో పోయినా. ఎంత దౌర్జన్యం అంటే సార్, నా ఆఫీసు తీసేపిచ్చిర్రు. ఎంత దుర్మార్గం అంటే మదన్ మోహన్, నీ జాతకం నువ్వే రాసుకున్నావు, నీ శాసనం నువ్వే రాసుకున్నావు బిడ్డ. నిన్ను మేము ఇప్పుడు ఏమన్నాము, ఇప్పుడు ఏమన్నా ఏం చేస్తావు? నా మీద, నా తమ్ముళ్ళ మీద కేసులు పెట్టిస్తావు, నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తావు. నీ అధికారం ఉంది, నీ బలం ఉంది, నీ గవర్నమెంట్ ఉంది కనుక నువ్వు అట్లా చేస్తున్నావు. ఎలక్షన్ ప్రచారంలో అయితే వస్తావు కదా, అప్పుడు చూస్తాం తడాక నీకు. మా కార్యకర్తలంతా పని చేసుకొని బతికేటోళ్ళే, అందరు టమాటాలు పండించేటోళ్ళే, అందరు గుడ్ల వ్యాపారం చేసేటోళ్ళే బిడ్డ, అందరు పాత చెప్పుల దుకాణాలు అవి ఇవి పెట్టుకుంటోళ్ళు మేము ఉన్నాం, మేము కార్యకర్తలం. అప్పటికి ఉంది నీ సంగతి. ఇప్పుడు నిన్ను ఏమనే ప్రసక్తి లేదు, నిన్ను హెచ్చరించే ప్రసక్తి లేదు. నీకు ప్రజలే బుద్ధి చెప్తారు. ప్రజలు అధికారం ఇచ్చిర్రు ఎందుకు నీకు? పాలించమని అధికారం ఇస్తే నువ్వు ప్రజల మీద పగబట్టినవు, పది నీళ్ళ బింది ఇచ్చినావు, ప్రజలకు నీళ్లు తాగిపిస్తావని పాపం వాళ్ళకి తెలియదు, ఈ విధంగా నీళ్లు తాగిపిస్తావని తెలియదు. వెంకటేశ్వర్ల స్వామి క్యాలెండర్లు ఇచ్చినావు, అరే లడ్డు ఇస్తాడేమో బాయ్ అనుకున్నారు ప్రజలంతా, నువ్వు గుడ్డు చూపెట్టినావు. అందరికి ఏం చేసినావు?
ఒక రూపాయి జీతం తీసుకుంటా నెలకంటే ఇంట్లాంటి ఎమ్మెల్యే ఎన్టీ రామారావు వస్తుంటాడు వస్తుర్రా బాయ్. అద్దాల మేడలట్రా పద్దెనిమిది పద్దెనిమిది దేశాల్లో కంపెనీలు ఉన్నాయటరా బాయ్. ఎల్లారెడ్డిని అద్దంలో చేస్తారా అంటే మేము దువ్వెన్లు పట్టుకొని తిరుగుతున్నాం బిడ్డ నీ కొరకు. ఏడపోయిన బురద నీళ్ళు బురద మట్టిలని తిరుగుతున్నాం కానీ నువ్వు చేసిన మాకు అభివృద్ధి ఏం లేదు. అక్కడనే ఇథనాల్ ఫ్యాక్టరీ కొరకు నువ్వు అప్పుడే ధర్నా చేసి స్టే తెచ్చినా, ఇగో నాకు ఆగమేఘాల మీద స్టే తెచ్చినా, ఆపేసిన కంపెనీని మీ రైతులకు న్యాయం చేస్తా అన్నావు. లాస్ట్కి ఏం చేసినావు? నీ కమిషన్ రాగానే కథ మీ ఫ్యాక్టరీ స్టార్ట్ చేసుకో అని చెప్పినావు. వాళ్ళు రాగానే శాల్వాలు కప్పించుకుంటావు. ఇప్పుడు వాళ్ళు ఎదిరిస్తే అప్పుడు నువ్వే స్టే తెచ్చి ఆపినావు కదా సార్, ఇప్పుడు ఎందుకు ఇట్లా చేస్తున్నావు సార్ అంటే ఏ అది ఉండాలి ఉద్యోగాలు వస్తాయి అంటున్నావు. నీ ఉద్యోగాలు లేవు, నీ పెన్షన్లు లేవు, నీదేం లేదు, ఓన్లీ రాజకీయ కక్షపూరితంగానే నన్ను టార్చర్ చేస్తున్నావు. నాకు నీ ఎమ్మెల్యే వల్ల నాకు ప్రాణహాని ఉంది. నేను ఇదే చక్క మా అధ్యక్షులు కూడా చెప్పారు, చక్క ఫిర్యాదు చేయడానికి పోతున్నాము, నీతోటి ప్రాణహాని ఉంది నాకు, నా మీద దౌర్జన్యంగా అకారణంగా నా మీద దాడి చేపిస్తున్నావు దళితున్నాన్ని చూడకుండా. అయినా నేను ఏ రోజు నా పెద్ద నాయకులకు చెప్పుకోలేను. నేను నాకు ఉన్న సబ్జెక్ట్ తోటి నేను అవగాహనతోటి బిడ్డ నువ్వు ఒక్కటేసారి అయితకైతేనే ఎమ్మెల్యే అయినావు. మా నాయన పిఎస్సిఎస్ చైర్మన్ చేసిండు, గ్రామ పంచాయతీ మెంబర్ చేసిండు, నేను సర్పంచ్ చేసిన, ఎంపీటీసీ చేసిన, వైస్ ఎంపీపీ చేసిన, బీజేపీ మండల్ ప్రెసిడెంట్ రెండోసారి చేస్తున్నా. నాకు అన్నీ ఉన్నాయి. గ్రౌండ్ లెవెల్లో ఏం జరగాలనో ఎట్లా పోవాలనో అన్ని విధాలు నాకు తెలుసు సార్. నీకు అయితకైతే ఎమ్మెల్యే అయినావు, నీకేం తెలుస్తలేదు. నీ అధికారం నీ పదవులు తెలిసేసరికి ఏ హోదా ఏందనేది తెలుసుకొని అన్ని చేసుకునేసరికి నీ పదవి కాలం ముగించింది. వన్ ఇయర్లో నీ భరతం ప్రజలే పడతారు. మేము ఇంకా మా అధ్యక్షులు కానీ వీళ్ళు కానీ గట్టిగా తిరుగుడు అవసరమే లేదు, ప్రజలే గట్టిగా తిరుగుతారు. నీ మీద నీ వాళ్ళు నీకు బీఫామే రాకుండా చేసే ప్రయత్నం చేస్తుర్రు. ధైర్యం మేము అధైర్యపడకుండానే ఉంటాం బిడ్డ. నేను ఆత్మహత్య చేసుకోను, చేసుకోవాల్సిన పరిస్థితి వస్తే నీ ఆఫీస్ ముంగట్నే డీజిల్ పోసుకుంటా, మెజిస్ట్రేట్ వస్తాడు, స్టేట్మెంట్ ఇస్తా, ఎమ్మెల్యే మదన్ మోహన్ బాధకే నేను చనిపోతున్నాను స్టేట్మెంట్ ఇస్తా, నాలుగు రోజులన్నా నిన్ను జైల్లో పెట్టే పరిస్థితి తెచ్చుకుంటా. కానీ వాళ్ళన్న సంపుతేనే నేను చేస్తా, కానీ నేను మాత్రం అధైర్యపడా. నాకు ఇంతమంది బలగం ఉన్నారు, ఆషామాషి బలగం కాదు వీళ్ళు. ఒక్కొక్కళ్ళు ఎంత దూరంకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పనులన్నీ పెండింగ్ పెట్టుకొని ఈరోజు వచ్చిన వాళ్ళు ఉన్నారు. కనుక అందరికీ పాదాభివందనం చేసి చెప్తున్నా, నాలాంటి దళితులను కాపాడండి, మీలాంటి అండ అందరికీ ఉండాలి. ఏ ఒక్క ప్రజలకు కూడా ఇలాంటి అన్యాయం జరగదు. నాకు జరిగింది కానీ ఇన్ని రోజులు బతుకుతున్నా, వేరేటోడైతే ఏ రోజు చచ్చిపోవు సార్. నా కొడుకు మొన్న చెప్పిండు, పొద్దంతా పోలీసు వాళ్ళు ఎండ పడుకుంటే కాలు మొక్కుతా సార్, ఇల్లు కూలకొట్టు సార్, కూర్చోకండి సార్ అన్నాడు. అదే రాత్రి నా పక్కన వండుకొని కల్వరిల్లుకుంటే ఏడుస్తుండు సార్. అను నిద్రలో కల్వరిల్తుంటే అన్ని చూసి సోఫా మీద పట్టుకొని కూర్చుండ పెట్టుకొని నిద్ర పోలే. ఇక ఒకటే గంట నిద్రపోయిన ఆ రోజు అంతే. తెల్లారి లేచి చూస్తే మొత్తం బహిరంగం అయిపోయింది, నా బతుకు సర్వనాశనం అయిపోయింది. మదన్ మోహన్, నా పిల్లల కలకల మంచిది కాదు నీకు. నా బిడ్డ వస్తుంది, డాడీ ఇది నా బెడ్రూమ్ అన్నది, తమ్మునికి బెడ్రూమ్ అన్నది, మమ్మీ డాడీకి బెడ్రూమ్ అన్నది. రేపు నా బిడ్డ హాస్టల్కి వెళ్ళొస్తే ఏ బెడ్రూమ్ చూపెట్టాలి నేను రేపు బిడ్డ? నా బిడ్డకి తెలియాలి. ఇంకా బ్రహ్మాండంగా బతికేటోళ్ళు నా కష్టం నేను చేసుకొని ఇల్లు కట్టుకున్నా. నీలాగా నేను లంచాలు తీసుకుని ఉంటే నేను సర్పంచ్ అయిన రెండు వేల ఆరులోనే బంగాళ నీకన్నా మంచి బంగ్లా కడుతుంటే బిడ్డ. నీకు నా కలకల, నా పిల్లల కలకల నీకు మంచిది కాదు. నేను చెప్తున్నా బిడ్డ, నన్ను బాధ పెట్టినోడు ఒకడు బాగుపడలేడు. మొట్టమొదట నువ్వు కూడా సర్వనాశనం కావాలని చెప్పి అందరి ధన్యవాదాలు, పాదాభివందనం వచ్చిన వాళ్ళకి అందరికీ.